శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీమహాగణాధిపతయే నమః. ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా ఈ వాస్తు పదం కార్యక్రమానికి హృదయపూర్వక స్వాగతం. మీ Yogananda Sharma, శ్రీపీఠము రుద్రాక్షశాల Navaratna emporium, Hyderabad. Phone number nine four nine double four zero nine triple seven. Since nineteen ninety reach your destination. ఆధ్యాత్మిక మిత్రులారా, ఈరోజు తవర్గు అనబడేటువంటి తెలుసుకుందాం. ఈ తవర్గు మీద చాలా పేర్లు వస్తాయి. తపస్వి, తపన, తరుణు, తారక్కు, తన్వి, ఇలా తవర్గు మీద వచ్చేటువంటి తాలో ఐదు అక్షరాలు వస్తాయి. త, థ, ద, ధ, న. థ ఒత్తు థ మీద పేర్లేమీ రావు. సో తాతోటి వస్తాయి, ద ధాతోటి వస్తాయి. ధనంజయ, దక్షిణామూర్తి, దామిని, దామోదర్, దయాకర్, దయానంద్ ఇత్యాదులు. అంటే మన పేరులో మొదటి అక్షరం తాగాని, దాగాని, ధాగాని, నాగాని. నారాయణ, నాగేశ్వర్, నారద్, నరసింహ, నా ఇట్లాగా నా అనబడే పేర్లతో వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా వాస్తులో వీళ్ళకి బ్రహ్మాండంగా ఉపయోగపడేటువంటిది పశ్చిమ సింహద్వారం. అంటే డైరెక్ట్ వెస్ట్. వెస్ట్ దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ ఈశాన్యం వే వాయవ్యం వైపుకి పెడతారు డోరు. అలా కాకుండా అలా పెట్టినా కూడా మీకు ఉపయోగమే. ఒకటి రెండు స్థానాలు, మూడు స్థానాలు మీకు ఉపయోగపడతాయి. ఒకటో స్థానం పడమట అయితే రెండవ స్థానం వాయవ్యం అయింది, మూడవ స్థానం నార్త్ అయింది. అనగా మీ వీళ్ళకి పశ్చిమం పడుతుంది, పడమట వాయవ్యం పడుతుంది, ఉత్తరం దిక్కు పడుతుంది. పడనటువంటిది ఉత్తరం నుంచి వచ్చేటువంటి ఈశాన్యం పడదు, తూర్పు నుంచి వచ్చే ఈశాన్యం పడదు, తూర్పు సింహద్వారం పడదు, తూర్పు ఆగ్నేయం దక్షిణ ఆగ్నేయ సింహద్వారాలు పడవు, నైరుతి సింహద్వారం పడదు, దక్షిణ సింహద్వారం ఉపయోగాన్ని ఇస్తుంది. అంటే మీకు ఉపయోగపడేటువంటివి పశ్చిమ, పశ్చిమ వాయవ్య, అలాగే ఉత్తర దక్షిణ, ఉత్తర దక్షిణాలు, పశ్చిమ వాయవ్యాలు, ఈ నాలుగు దిక్కులు మీకు ఉపయోగపడతాయి. పడమట డైరెక్ట్ సింహద్వారం పెట్టుకున్నారు, సుఖం, సౌఖ్యం, ఆనందం వీళ్ళకి చక్కగా ఉపయోగపడేటువంటివి పడమట వాయవ్యం, ఉత్తరం ఐశ్వర్యం, ఆనందం, సంతానం, కుటుంబం, క్షేమం. పశ్చిమం పదవి యోగాలు, విశేషమైనటువంటి ఉన్నత యోగాలు, విదేశ సంచార యానాలు, ఆర్థికాభివృద్ధులు, ఆరోగ్యాభివృద్ధులు, అనేక రకాలైనటువంటి పురోభివృద్ధులు.
తూర్పు మంచిదన్నారండి, మాకెవరో చెప్పారండి అని తూర్పును పెట్టారా, దెబ్బైపోతాం. ఏవైతే మానవుడికి కావాలో, అంటే సుఖం కావాలి, ఆరోగ్యం కావాలి, ఐశ్వర్యం కావాలి, కీర్తి కావాలి, ప్రతిష్ట కావాలి, పది కాలాల పాటు ఆయుర్దాయం ఉండాలి. ఆయుర్దాయ విషయానికి తప్పిస్తే తక్కిన ఇప్పుడు చెప్పబడినటువంటి అన్ని విషయాల్లోనూ అది నెగటివ్ రిజల్ట్స్ని కలగజేస్తుంది. పొరపాటున పశ్చిమం పడుతుందన్నారు కదా అని సక్రమంగా వాస్తు చూసుకోకుండా నైరుతి వైపుకి డోరు ఉన్నటువంటిది కనుక తీసుకున్నారా, సింహద్వారం ఉన్నటువంటిది మృత్యుస్థానం అవుతుంది. అకాల మరణాలు, యాక్సిడెంట్లు, వైవిధ్యభరితమైనటువంటి ఫలితాలు, మంచి జరుగుతుంది అనుకున్నటువంటి చోట చెడు జరగటం. ఇవాళ మనం ఓపిక ఉన్నది, బలం ఉంది కదా అని ఇవాళ తిట్టాము, వాడు బలహీనంగా ఉన్నాడు, సరేలేండి అన్నాడు, వెళ్ళిపోయాడు. మనకి బలం తగ్గి రేపొద్దున వాడికి బలం వస్తుంది. ఇంతకు రెండు రెట్లు మనం ఫేస్ చేయవలసిన దుష్పర ఫలితాలు వస్తాయి. అటువంటివన్నీ నైరుతి దోషాలు ఉన్నటువంటి గృహంలో పొందటం జరుగుతూ ఉంటుంది. మనం ఒక్క మాటే అంటాం, దాన్ని అవతలి వాడు చాలా పెద్ద శత్రుత్వంగా తీసుకుంటాడు. దానికి తగిన బందోబస్తులు, ప్రణాళికలు ఇత్యాదులన్నీ వాడు రచిస్తూ ఉంటాడు. Tensions, anxieties. మీ మీ గృహములు కూడా మీ పేరు బలాన్ని బట్టి, ఇది ఇప్పుడు తవర్గు గురించి చెప్తున్నామంటే తాత దాదా నా పేరు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అని కాదు వాస్తు. ఆ పేరు లేనటువంటి వాళ్ళు కూడా ఏమైనా ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు పడుతుంటే ఒకసారి చెక్ చేసుకోవటం మంచిది. అసలు మీ పేరేమిటి? ఇందులో చాలా భాగాలు ఉన్నాయి. ఒక్క సింహద్వారమే రూపురేఖల్ని మారుస్తుందా? మార్చదు. కొంత ఉపయోగం. ఇంకా వీటికి అనేకం ఉంటాయి. అవన్నీ కూడా సందర్భోచితంగా స్టెప్ బై స్టెప్ తెలుసుకుంటూ ఉందాం. అంతవరకు సెలవు. మీరు కూడా సంపూర్ణమైనటువంటి వివరాలు, అలాగే మీ మీ గృహముల యొక్క సంపూర్ణ ఫలితాలు, కొత్త ప్లాన్స్ కావాలన్నా, ఉన్నవి చూసి పరిశీలన చేసి దోష నిరూపణ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ చేసుకోండి, వివరాలు తెలుసుకోండి. Nine four nine double four zero nine triple seven. Since nineteen ninety reach your destination. జై గురుదత్త.